Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక మరొక టేస్టీ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ పాలండి. ఒక హాఫ్ లీటర్ పాలని స్టవ్ మీద కాగబెట్టుకోవాలి. చూడండి, పాలు మరిగిపోయాయి. ఇప్పుడు కొంచెం పాలల్లో కుంకుమ పువ్వు అండి, కుంకుమ పువ్వు రేకులు వేసుకొని ఒక పది వరకు వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. అందులో ఇప్పుడు ఒక four to five tablespoon చక్కెర అండి. చక్కెరని పాలల్లో వేసి వేసేయాలండి. ఇప్పుడు ఒక two three spoons custard powder అండి, ఇంకా ఒక త్రీ స్పూన్స్ మిల్క్ పౌడరు వేసి ఒక కప్పులో వేసుకొని అందులో వాటర్ కానీ ఇంకా పాలు కానీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మిక్స్ చేసిన లిక్విడ్ని ఈ పాలల్లో కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మలాయిలాగా తయారైపోతుంది. చూడండి, ఏమి కదా, చాలా బాగుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా పాలు, కుంకుమ పువ్వు అంది కూడా ఇందులో చేర్చేసుకొని కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోండి. ఈ స్వీట్ అయితే పిల్లలకి చాలా చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది కూడా. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ చాలా అంటే చాలా టేస్టీ. ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి బ్రెడ్ స్లైసెస్ని. ఇప్పుడు అలా కట్ చేసిన స్లైసెస్ని ప్యాన్లో నెయ్యి వేడి చేసుకొని అందులో సెమీ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అవసరం లేదు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఆ నెయ్యి అనేది ఎక్కువ పీల్చేస్తాయి అవి. అందుకని నేను సెమీ కుక్కే చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనకు సరిపడినంత నెయ్యి అయితే వేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చాలా థిక్, చాలా టేస్ట్గా తయారవుతుంది ఫ్రై తోటి.
బ్రెడ్ తోటి చాలా మంచి డిషెస్ అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందులో వన్ ఆఫ్ the recipe అన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుతుందండి. డెఫినెట్గా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై ఫ్రై చేసుకున్నంత వరకు మనం తీసి పక్కన పెట్టుకుని వేరే స్లైసెస్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి, హై ఫ్లేమ్ పెట్టలేదు. ఇప్పుడు ఇట్లాంటి ఒక బౌల్ తీసుకొని అందులో మనం రెడీ చేసుకున్నాం కదా మిల్క్ సంబంధించి ఇట్లాంటి బౌల్ అయితే చూడటానికి బాగుంటుందండి. ఇప్పుడు అందులో మనం ఇందాక మలై ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అందులో వేసుకోవాలండి. కొంచెం మీరు చూడండి, చూపిస్తున్న విధంగా వేసుకుంటే వేసుకుని ఇప్పుడు బ్రెడ్ లేయర్స్ని అందులో ఒక లేయర్ లాగా పెట్టేసుకోవాలి సెట్ చేసి. అట్లా పెట్టుకున్నందువల్ల మనకి కింద నుంచి కూడా మలై అనేది ఈ బ్రెడ్ స్లైస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మళ్ళీ పైన ఒక లేయర్ మిల్క్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ని మనం అందులో అరేంజ్ చేసుకోవాలి. ఇట్లా స్లైసెస్ స్లైసెస్గా పెట్టేసుకొని ఒక లేయర్ మళ్ళీ మిల్క్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకుంటే మనం సెట్ చేసుకుని ఆ మలై మిశ్రమాన్ని అందులోకి యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు రెడీ అయిపోతుంది. మన ఇప్పుడు అందులో లాస్ట్లో డ్రై ఫ్రూట్ తోటి మనం <laughs> డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత తీసుకుంటే మనకి టేస్టీ టేస్టీ రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడే సర్వ్ చేసేయండి, అంతే అండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇట్లాంటి మరొక మంచి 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 వీడియోస్ కోసం నా ఛానల్ అయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.